Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈ రోజు వీడియో తొలి ఏకాదశి రోజు తీసిన వ్లాగ్ అన్నమాట. సో ఆ రోజు మేము ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాము అండ్ మధ్యాహ్నం లంచ్ కి ఏం ప్రిపేర్ చేశాను అన్నది ఈ వ్లాగ్ లో మీతో షేర్ చేసుకుంటాను. ఈ రోజు నాతో పాటు పూజలో అత్తయ్యని కూడా కూర్చోమన్నాను, అందుకనే ఇంకా తను అయితే ఇంటికి వెళ్ళలేదు. మార్నింగ్ ఫోర్ థర్టీకి అంతా లేచి ఫ్రెష్ అయ్యి ఇప్పుడైతే పూజ పనులు స్టార్ట్ చేశాము. ఇంట్లో పూజ చేస్తున్నాను అంటే ముందుగా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మంలో ముగ్గు వేసిన తర్వాత మాత్రమే ఇంట్లో పూజ చేస్తాను. ఇలా పొద్దున్నే బయట పనిచేస్తూ ఉంటే ఎంత ప్రశాంతంగా ఉందో, చల్లని గాలితో పాటు ఆ కోయిలు కూస్తుంటే చాలా హాయిగా అనిపించింది. టైం ఇప్పుడు క్వార్టర్ టు సిక్స్ అలా అవుతుంది, కానీ బయట ఎండ చూసారా ఎంత వచ్చేసిందో. నేను ముగ్గు స్టార్ట్ చేసేటప్పుడు చీకటిగా ఉందా, ముగ్గంతా కంప్లీట్ అయ్యేసరికి మొత్తం వెలుతురు వచ్చేసింది. ప్రెసెంట్ వర్షాలు పడుతున్నాయి కాబట్టి చెట్లు కూడా కొంచెం మంచిగా చిగుర్లు వస్తున్నాయి. లాస్ట్ ఒక టూ వీక్స్ బ్యాక్ ఎరువు వేశాను కదా, ఇప్పుడు ఒక వన్ వీక్ ఆగిన తర్వాత మళ్ళీ కోకోపిట్ అది వేద్దాం అనుకుంటున్నాను. అండ్ బ్యాక్ ఎండ్ లో మీకు వియాన్ గాడు ఏమైనా అరిచిన సౌండ్స్ వినిపిస్తే ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి, వాడు వాళ్ళ తాతయ్యతో ఆడుకుంటున్నాడు. ఇంకా నాకెంతో నచ్చిన ఈ తమలపాకు మొక్క కూడా చిగుర్లు వచ్చింది. చాలా హ్యాపీ అయిపోయానండి, ఎందుకంటే ఎన్ని తమలపాకు మొక్కలు తెచ్చానో ఏవి బ్రతకలేదు. ఈ మొక్క త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన రైతు బజార్ లో ఒక తాతయ్య గారు అమ్ముతారని చెప్పాను కదా, అక్కడ తీసుకున్నాను. మంచిగా చిగురొచ్చింది. మార్నింగ్ డోర్ ఓపెన్ చేయగానే ఆ సన్ రేస్ డైరెక్ట్ గా కృష్ణయ్య మీద పడతాయి. ఆ రేస్ లో కృష్ణయ్య ఇంకా బ్రైట్ గా కనిపిస్తారు. ఇంకా పూజ పనులు స్టార్ట్ చేశాను. ఫస్ట్ నిన్న పూజ చేసిన కొన్ని పూలు అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇప్పుడు క్లీన్ చేసేసి నెక్స్ట్ ఇంకా మళ్ళీ పూజకి అంతా అరేంజ్ చేసుకుంటాను.
స్వామి అమ్మవారి చిత్రపటాలకి ఇంకా దీపారాధన కుందులకి మంచిగా గంధం రాసి కుంకుమ బొట్టులతో అలంకరించాను. దీపారాధనకి వాడే కుందులతో పాటు ఈ రోజు ప్రత్యేకంగా పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తారు. పిండి ప్రమిదల కోసం ఇక్కడ బియ్యం పిండి తీసుకోవాలి. ఇది బయట కొన్న బియ్యం పిండి అయితే కాదు, ఇంట్లో ఆడించిందే. ఇంట్లో ఆడించిన పిండితో గనక మనం ప్రమిదలు చేస్తే అవి కరెక్ట్ షేప్ వస్తాయి. బయట స్టోర్ బాట్ బియ్యం పిండితో చేస్తే అంత పర్ఫెక్ట్ షేప్ అయితే రావు. ఇంకా బియ్యం పిండిలో కొంచెం బెల్లం పౌడర్ తో పాటు పచ్చి పాలు ఉంటాయి కదా, ఆవు పాలు, అవి యాడ్ చేసుకోవాలి. ఇంకా అలానే ఆవు నెయ్యి కూడా యాడ్ చేసి సాఫ్ట్ డోలాగా ప్రిపేర్ చేసుకోవాలి. సాఫ్ట్ గా చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పిండి తీసుకొని రౌండ్ బాల్స్ లాగా చుట్టి మధ్యలోకి ఇలా హోల్ లాగా పెట్టి దీపం ప్రమిదలాగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేస్తున్నప్పుడే ఎటువంటి క్రాక్స్ లేకుండా సాఫ్ట్ గా do prepare చేసుకుంటే ఈజీగా ప్రమిద తయారైపోతుంది. చూసారా, విత్ ఇన్ సెకండ్స్ లో నేను ఇక్కడ ప్రమిద తయారు చేసేసాను. అలా ప్రమిదలన్నీ తయారు చేసిన తర్వాత గంధం కుంకుమ బొట్టులతో అలంకరించుకోవాలి. నేను ఇక్కడ ప్రమిదల మీద గోవిందనామాలు వేస్తున్నాను అనమాట. ఇంకా మీ క్రియేటివిటీ మీకు ఎలా నచ్చితే అలా అలంకరించుకోవచ్చు. మన బాల్కనీలో ఉన్న మొక్కలన్నిటికీ మంచిగా పువ్వులు పూసాయి. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి పూజలో పెడతాను. ప్రెసెంట్ టైం అయితే six thirty quarter to seven అలా అవుతుంది. ఇంకా బుజ్జిబంగారం అయితే లేవలేదు, వాడు పడుకున్నాడు కాబట్టి పనులన్నీ ఇలా ఫాస్ట్ గా చేసుకోవడానికి కుదురుతుంది. ఈ రోజు తొలి ఏకాదశితో పాటు మా అత్తయ్య బర్త్డే కూడా, అందుకనే అత్తయ్యని ఇంటికి వెళ్ళొద్దు పూజలో కూర్చోమని చెప్పాను. తను కూడా యాక్సెప్ట్ చేసింది. ఈ రోజు ఎన్ని ప్లాన్స్ చేసుకున్నానంటే కేక్ ప్రిపేర్ చేద్దాము, అత్తయ్య కోసం ఏదైనా పాయసం చేద్దాం అనుకున్నాను. కానీ ఆఫ్టర్నూన్ నుంచి పెద్ద వర్షం అనమాట. ఇప్పుడు ఏమైనా తీపి తిన్నాడా బుజ్జిబాబు, వాడికి దగ్గొచ్చేస్తుంది, వాడికి పెట్టకుండా మేము తినలేము. అందుకనే అత్తయ్య ఇంకేవి చేయొద్దని చెప్పేసింది. మీతో మాట్లాడుతూనే స్వామివారి చిత్రపటానికి తులసిమాల వేసేసరికి చాలా కలగా అనిపించింది కదా. నిన్న పూర్ణ మార్కెట్లో పువ్వులు తీసుకున్నాను కదా, అవైతే చాలా పెద్దగా ఉన్నాయండి. ఇంకా రేట్ గురించి ఆలోచించలేదు, వెంటనే తీసుకున్నాను. సో ఆ పూలన్నిటితోని స్వామివారిని నిండుగా అలంకరించాను. ఇంకా అలానే తమలపాకుల మీద పిండి ప్రమిదలు కూడా అరేంజ్ చేసుకున్నాను. అండ్ నేను మీతో ఒక విషయం ఎప్పటి నుంచో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నా, కానీ వన్స్ దాని గురించి మాట్లాడిన తర్వాత జనాలు ఎలా రియాక్ట్ అవుతారు, అది జనాల్లోకి ఎలా రీచ్ అవుతుందో నాకు అర్థం కావట్లేదు.
బట్ ఎప్పటికైనా నేను మీతో ఆ విషయం షేర్ చేసుకోవాలి కాబట్టి ఏదైనా ఒక వీడియోలో డెఫినెట్గా షేర్ చేస్తాను. ప్రాబబ్లీ ఇంకా గురు పౌర్ణమి వ్లాగ్లో మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. హోప్ఫుల్లీ నేను మీతో షేర్ చేసిన తర్వాత అందరూ పాజిటివ్గానే తీసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, సుగంధభరితమైన అగరబత్తితో స్వామి అమ్మవారికి దీపారాధన చేసుకుంటున్నాను. ఈ మధ్య అగ్గిపెట్టెతో దీపారాధన చేయకూడదు, అగరబత్తితో దీపారాధన చేయకూడదు, ఏకహారతితోనే చేయాలి అని కొన్ని రూల్స్ వస్తున్నాయి కదా. మరి అవి మీరు ఎంతమంది ఫాలో అవుతున్నారో నాకు తెలియదు, కానీ నేనైతే ఫస్ట్ నుంచి అగరబత్తితోనే దీపారాధన చేస్తాను, నాకు అలానే అలవాటు. దీపారాధన అయిన తర్వాత సుగంధభరితమైన జాజి పువ్వులతో స్వామివారికి అష్టోత్తర శతనామావళి చదువుకుంటున్నాను. నాకు విష్ణు సహస్రనామం చదవడం రాదండి, అందుకనే గోవిందనామాలు చదివాను.
నిర్మల గోవింద నీలమేఘ శ్యామ
ఇందా తొయ్యాలి.
వద్దులే.
అష్టోత్తర శతనామావళితో పూజ చేశాను, కానీ ఇంకా హారతి అయితే ఇవ్వలేదు. డాడీ వాళ్ళు ఫ్రెష్ అయ్యి వచ్చేసాక హారతి ఇద్దామని అనుకున్నాను. ఈ లోపే బుజ్జి బంగారం కూడా లేచాడు, వాడు కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసాడు. ఇప్పుడైతే డాడీ కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత బుజ్జిబాబు ఇంకా వాళ్ళ తాతయ్య ఇద్దరు కలిసి స్వామివారికి హారతిస్తారు.
చాలు.
హర హర అమ్మవారి దేవి.
ఓం నమో నారాయణ నమో నారాయణ నమో నారాయణ.
ఇక్కడ మీరు స్వామి అమ్మవారికి హారతి ఇచ్చేటప్పుడు స్వామివారి మీద ఉన్న పువ్వుల్ని గమనించండి, అండ్ హారతి ఇచ్చేసిన తర్వాత పువ్వుల్ని గమనించండి. ఇక్కడ చూసినట్టయితే తులసి మాల మీద ఓన్లీ రెండు పువ్వులు మాత్రమే ఉన్నాయి కదా, మిగతా పువ్వులన్నీ బాబుగాడు హారతి ఇచ్చేటప్పుడు కిందన పడిపోయాయి. Whatever the reason it may be, but హారతి ఇచ్చేటప్పుడు పువ్వులు పడితే స్వామివారి బ్లెస్సింగ్స్ మన మీదే ఉన్నాయని ఎంతో హ్యాపీ అయిపోతాం కదా. మేము కూడా చాలా హ్యాపీ అయ్యాము. ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత బుజ్జి బంగారానికి ఇప్పుడు పాలిస్తున్నాను. ఈ రోజు కొంచెం ఎండగా ఉంది కాబట్టి పాలిస్తున్నానండి, లేకపోతే వీడికి అసలు చలికాలంలో పాలు ఇవ్వం మేము. రీసెంట్ గా ఎంటీఆర్ వాళ్ళది బాదం మిల్క్ పౌడర్ తీసుకున్నాం కదా, సో ఆ పౌడరే మిక్స్ చేసి బాబుగాడికి మిల్క్ ఇస్తున్నాను.
అప్పుడు దంచిగా నేనే దంచుతా.
నెమ్మదిగా దంచేది, అంత గట్టిగా చేయకూడదు.
అలా వాడికి పాలిచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా అత్తయ్య నా జడకి ధూపం వేస్తుంది. ఏమంటే చెప్పాను కదా రీసెంట్ గా బాగా హెయిర్ ఫాల్ అవుతుంది అని చెప్పేసి, అలా ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతున్నప్పుడు ధూపం వేసుకుంటే మంచిదంట. ఇంకా అత్తయ్య అయితే ధూపం వేసింది. And look who is helping me in the kitchen. వీడైతే కొబ్బరికాయలు కట్ చేయడంలో నాకు బాగా హెల్ప్ చేస్తాడు. అండ్ వీడికి కటింగ్ అంటే నా అలాగే చాలా ఇష్టము. ఇలా వీడు కట్ చేసేటప్పుడు చుట్టుపక్కల వాళ్ళ తాతయ్య లేకుండా ఉంటేనే బెటర్, ఎందుకంటే వీడికన్నా ఎక్కువ వాళ్ళ తాతయ్యకే భయం అనమాట. ఎక్కడ వీడు వేలు కట్ చేసేసుకుంటాడేమో అని కట్ చేయనివ్వరు. వాళ్ళకన్నా ముందు మనమే భయపడిపోతే ఇంకా వాళ్ళు ఏది నేర్చుకోలేరు. అలా కాకుండా yes you can do it అని చెప్పామనుకోండి, వాళ్ళే చాలా కాన్ఫిడెంట్ గా పనిచేస్తారు. పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇలా చిన్న చిన్న పనులు అలవాటు చేస్తే పెద్దయ్యాక వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడానికి ఈజీ అయిపోతుంది అనమాట.
ఇంకా బాబుగారు నాకు మంచిగా కట్ చేసి పెట్టారు కాబట్టి ఆయన కోసం ఒక చిన్న ట్రీట్ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మూవీ పెట్టాను, అది చూస్తూ కూర్చున్నాడు. ఈ మధ్య స్కూల్కి వెళ్తున్నాడు కదా, కొంచెం ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తున్నారంట, మేము కల్కి మూవీకి వెళ్ళాము, థియేటర్లో చాలా బాగుంది అది ఇది అని. ఇంటికొచ్చి మమ్మీ మనం కూడా సినిమాకి వెళ్దాము అని స్టార్ట్ చేస్తున్నాడు. ఎస్, అది కరెక్టే, చిన్నపిల్లలు మూవీ చూడొచ్చు, కాదు అని చెప్పట్లేదు. కాకపోతే నిజం చెప్పండి, ఈ రోజుల్లో మూవీస్ చిన్నపిల్లలు చూసేటట్టు ఏమున్నాయి? అన్ని అడల్ట్ కంటెంటే ఉంటున్నాయి కదా. లేదా కొట్టుకోవడము, నరుక్కోవడము, చంపుకోవడము ఇయ్యే ఉంటున్నాయి నేను చూసినంత వరకు. ఇంతకు ముందు ఎర్లీ ట్వంటీస్లో ఏ సినిమా అయినా సరే అంత ఫ్యామిలీ ఓరియంటెడ్ ఉండి మంచిగా కామెడీ మూవీస్ ఉండేటివి. అండ్ ఎక్కడో ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఫైటింగ్ ఉండేది. కానీ ఇప్పుడు సినిమాల్లో మొత్తం ఫైటింగ్ ఉంది, ఎక్కడో ట్వంటీ థర్టీ పర్సెంట్ మాత్రమే సినిమా స్టోరీ ఉంటుంది. ఈ ఏజ్ లో కొంచెం అడల్ట్ కంటెంట్ మూవీస్ కి పిల్లల్ని తీసుకొని వెళ్తే మనం చేతులారా మన పిల్లల్ని పాడు చేసిన వాళ్ళం అవుతాము. నేనైతే ఇలానే ఆలోచిస్తాను. అందుకనే ఫస్ట్ నేను మూవీస్ చూడను, ఆ తర్వాత వాడికి కూడా మూవీస్ చూపించను. ఎప్పుడైనా ఇంకా తప్పదు మూవీ చూడాలి అనుకుంటే గనక అందులో ఫస్ట్ చూసుకుంటాను అనమాట, ఎక్కడెక్కడ ఏ ఏ కంటెంట్ ఉంది అని. ఆ తర్వాతే వాడికి పెడతాను. లాస్ట్ టైం రోబో సినిమా చూస్తానన్నాడు. హాఫ్ వరకు అది బాగానే ఉంటది, హాఫ్ తర్వాత నుంచి అది ఎందుకో నాకు అంత నచ్చదు. అందుకనే హాఫ్ వరకు పెట్టేసి సినిమా అయిపోయింది నాన్న ఆపే అన్నాను. ఇంకా తర్వాత ఈ రోజు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మూవీ సాంగ్స్ విన్నాడు ఫస్ట్. ఆ తర్వాత మమ్మీ సినిమా చూస్తా అన్నాడు. అది కూడా కొంచెం సగం వరకు పెట్టి ఆ తర్వాత తెలిసిందే కదా మూవీ అయిపోయింది ఆపే నాన్న అంటే ఇంకా ఆపేస్తాడు అనమాట. సో అలా ఉంటుంది ప్రస్తుతానికి. బై the way, ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అంటే మధ్యాహ్నం లంచ్ లోకి కొబ్బరి అన్నం ప్రిపేర్ చేస్తున్నాను. ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. బాండీలోని కొంచెం ఆయిల్ తో పాటు గీ కూడా యాడ్ చేసుకోవాలి. అది కొంచెం వేడైన తర్వాత హోల్ బిర్యానీ మసాలా ఐటమ్స్ అన్ని యాడ్ చేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్ పీసెస్ తో పాటు పచ్చిమిరపకాయలు కారానికి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. ఇంకా అలానే జీడిపప్పులు కూడా అన్ని వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ గా దంచింది యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను టూ కప్స్ వరకు బియ్యం తీసుకున్నాను. ఇక్కడ మీరు కావాలి అనుకుంటే బాస్మతి రైస్ యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే మేము ఇంట్లో ఎప్పుడూ కూడా రా రైస్ వన్ పాలిష్ ఉంటుంది కదా, ఆ సింగిల్ పాలిష్ రైస్ యూస్ చేస్తాం అనమాట. అదే ఇంకా యాడ్ చేసేసాను. రైస్ ఒక వన్ అవర్ ముందు నానబెట్టాను. సో రైస్ యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకొని, ఇది రా రైస్ కాబట్టి వన్ గ్లాస్ రైస్ కి three glasses of water add చేసుకోవాలి. ఫస్ట్ నేను three glasses of coconut milk add చేసుకున్నాను. Remaining three glasses of water add చేశాను అనమాట. మీరు కావాలి అనుకుంటే six glasses of coconut milk అయినా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నా దగ్గర అన్ని కొబ్బరికాయలు ఉన్నాయి, ఉన్న వాటితో ఓన్లీ త్రీ గ్లాసెస్ మిల్కే వచ్చింది. కొబ్బరిపాలు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసి సాల్ట్ చెక్ చేయండి. సరిపోతే పర్వాలేదు, సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. అండ్ లాస్ట్ లో కరివేపాకు కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇంకా మూత పెట్టేయండి. లో టు మీడియం ఫ్లేమ్ లో ఒక ట్వంటీ మినిట్స్ కి మంచిగా ఉడికిపోతుంది. రైస్ ఉడికేలోపు ఇక్కడ నేను నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడైనా రాగి ఇడ్లీ తినాలి అనిపిస్తే బ్యాటర్ లో రాగి పిండి మిక్స్ చేసుకునేదాన్ని. కానీ ఈ రోజు బ్యాటర్ లోనే కొన్ని రాగులు వేసి చూద్దాము టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను. అందుకనే ఇంకా ప్రిపేర్ చేస్తున్నా. వన్ కప్పు మినపప్పుకి హాఫ్ కప్పు రాగులు తీసుకున్నాను. ఇవి ఒక సిక్స్ అవర్స్ పాటు బాగా నానాలి. అండ్ మాకు ఇటు ఆంధ్ర సైడ్ మేము ఇడ్లీ రవ్వ యూస్ చేస్తామండి. సో అది త్రీ గ్లాసెస్ తీసుకొని అది కూడా నానబెట్టాలన్నమాట.
నెక్స్ట్ డే ఇడ్లీ ఎలా వచ్చింది అన్నది రేపటి వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా కొబ్బరి అన్నానికి కాంబినేషన్ గా ఇక్కడ నేను మిల్ మేకర్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. రెసిపీ అందరికీ తెలిసిందే కాబట్టి పర్టికులర్ గా ఏం షేర్ చేయట్లేదు. ఇన్ కేస్ కావాలి అనుకుంటే వీడియోలో చూస్తే మీకే అర్థమైపోతుంది.
చేస్తున్నారు. ఇదే చిచి అది వేడి చేస్తున్నావా? ఉమ్.
మార్నింగ్ మూవీ స్టార్ట్ చేశాం కదా, యాక్చువల్గా అయితే మధ్యలో ఆపేశాను. కాకపోతే మా నాన్నకి all time favourite hero Mahesh Babu అనమాట. సో ఆయన మాత్రం రిమైనింగ్ మూవీ అంతా కంటిన్యూ చేసి లాస్ట్ వరకు చూశారు. నేను వంట చేసేసరికంతా మూవీ కూడా కంప్లీట్ అయిపోయింది. అప్పటికి స్లోగా వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా వేడి వేడి కొబ్బరి అన్నానికి కాంబినేషన్ గా మిల్ మేకర్ కర్రీతో లంచ్ కానిచ్చేసాము. యాక్చువల్గా తొలి ఏకాదశికి ఉపవాసం ఉంటారు, కాకపోతే అప్పటికే నాకు హెల్త్ బాగాలేదని చెప్పేసి ఇంకా నేను ఉపవాసం ఏది ఉండలేదు. మధ్యాహ్నం లంచ్కి భోజనం చేసేసి రాత్రి డిన్నర్కి మాత్రము ఇంకా నార్మల్గా టిఫిన్ తినేసాను. ఇంత వంట కూడా చేయకపోయేదాన్ని, కాకపోతే అత్తయ్య బర్త్డే కదా, ఎటు సెలబ్రేట్ చేయలేదు కాబట్టి తన కోసమని కొంచెం స్పెషల్గా ఇలా కొబ్బరి అన్నం అది ప్రిపేర్ చేశాను అనమాట. సో I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to our channel. Don't forget to press the bell icon for more video. Once again thank you all so much for watching this video till the end. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.